హలో, నేను విశ్వేశ్వరరావు. ఒక సంఘటన జరిగినప్పుడు దానికి కారణాలు ఏంటి, కారకుడు ఎవరు అనేది చర్చ వస్తుంది. ఇప్పుడు క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్లో పుష్ప టూ విడుదల సందర్భంగా జరిగినటువంటి రేవతి మరణం, ఈ రేవతి మరణానికి కారకులు ఎవరు అనే దాని మీద గత నాలుగు రోజుల నుంచి చర్చ జరుగుతుంది. పుష్ప టూ రిలీజు, దాని వసూళ్ళు, అది హిట్టా పట్టా అనే దాని మీద టాక్ ఏ స్థాయిలో జరుగుతుందో అంతే స్థాయిలో రేవతి మరణం మీద కూడా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, ఆ రోజున అల్లు అర్జున్ అండ్ టీం అక్కడికి వెళ్ళారు సినిమా చూడటానికి. వెళ్ళినటువంటి సందర్భంగా ఆయన చూడటానికి అభిమానులు ఎగబడ్డారు. అప్పటికే సినిమా చూడటానికి వచ్చినటువంటి అభిమానుల సందడి ఎక్కువగా ఉంది. అక్కడ గుమిగుడు ఉన్నారు అభిమానులు, రద్దీ ఎక్కువగా ఉంది. ఒక్కసారిగా అల్లు అర్జున్ అండ్ టీం రావడంతో తొక్కిసలాట జరిగింది. దాంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు, కొంతమందికి గాయాలయ్యాయి. ఆ తొక్కిసలాటలో రేవతి ఫ్యామిలీ ఇరుక్కుంది. రేవతి కింద పడిపోయింది, ఊపిరాడక చనిపోయింది. ఇది జరిగింది. మరి దానికి కారకులు ఎవరు? దానికి అల్లు అర్జున్ కారణమా, సంధ్యా థియేటర్ ఓనర్స్ కారణమా, లేదా పోలీసుల వైఫల్యమా, లేదా ప్రభుత్వ వైఫల్యమా? ఇన్ని కోణాల్లో చర్చ జరుగుతుంది. ప్రభుత్వ వైఫల్యమా అని అంటే, సహజంగా కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు బెనిఫిట్ షోలు పర్మిషన్ ఇస్తారు, టికెట్స్ రేట్స్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తూ ఉన్నారు. ఆ అనుమతులు కూడా ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క రకంగా ఇస్తున్నారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే ప్రభుత్వాల మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా విడుదలైనటువంటి పుష్ప టూ సినిమాకి అనూహ్యంగా ఎనిమిది వందల రూపాయల వరకు వసూలు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అనుమతించింది. అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా. అంటే Allu Arjun global hero, planet hero, pan India hero, pan world hero, ఇలా రకరకాల పేర్లు పెట్టుకుని టికెట్ రేట్ని అమాంతం పెంచేదానికి ప్రభుత్వం వైపు నుంచి అనుమతి తీసుకుంటున్నారు. దానికి వాళ్ళకు ఉన్నటువంటి పాపులారిటీని ఉపయోగిస్తున్నారు ప్రభుత్వం మీద. ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది, వాళ్ళ బెనిఫిట్స్ కోసం లేదా వాళ్ళ ఆలోచన మేరకు పరిమితులు ఇస్తూ ఉన్నారు. దాంతో టికెట్లు పెంచేస్తున్నారు, అలాగే బెనిఫిట్స్ వాళ్ళు వేస్తున్నారు, అభిమానులు తొక్కు తొక్కుకుంటున్నారు. ఎట్ the same time ప్రభుత్వం ఏం చేయాలి, ఇన్ని అనుమతులు ఇచ్చినప్పుడు ఇక్కడ భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఆ బాధ్యతని తెలంగాణ ప్రభుత్వం మరిచిపోయిందని చెప్పి రేవంత్ రేవతి మరణం తర్వాత బయటకు వస్తుంది.
ఇక పోలీసుల వైఫల్యం, ఇది పోలీసుల వైఫల్యమా అని అంటే ప్రభుత్వంలో నిఘా వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. ఈ నిఘా వ్యవస్థ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మాత్రమే లోకల్గా ఉండేటువంటి పోలీసు యాక్ట్ చేస్తుంది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఆ థియేటర్ వస్తుంది. ఆ చిక్కడపల్లి పోలీసులు అక్కడ ఎంత భద్రత పెట్టాలి, బందోబస్తు ఏ విధంగా నిర్వహించాలి, ఎంతమంది మెన్స్ని అక్కడ ఉంచాలి, లేదా బెటాలియన్స్ ఏమైనా తీసుకురావాలా, సిఆర్పిఎఫ్ బెటాలియన్స్ లాంటివి, ఇవన్నీ కూడా ముందస్తుగా రిహార్సల్స్ చేసుకోవాలి. ఎప్పుడు రిహార్సల్ చేసుకుంటారు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తే. ఇంటెలిజెన్స్ ఎప్పుడు రిపోర్ట్ ఇస్తుంది? ఒకవేళ ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినా చేస్తుంది, రాకపోయినా ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థ ముందే గ్రహించి అక్కడ ఉండేటువంటి వాళ్ళకి సమాచారం ఇవ్వాలి. అది నిఘా వ్యవస్థ యొక్క బాధ్యత. సో ఇక్కడ ప్రభుత్వానికి, నిఘా వ్యవస్థకి, నిఘా వ్యవస్థకి స్థానికంగా ఉండేటువంటి పోలీస్ వ్యవస్థకి మధ్య సమన్వయం లోపం కనిపిస్తుంది. దీనికి కారణం ఎవరు అని అంటే అల్లు అర్జున్ అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు? Allu Arjun hero. Allu Arjun theatre దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. అసలు ముందుగా కాదు, ఆల్మోస్ట్ ముందే, అట్లీస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ముందైనా కానీ సమాచారం ఇవ్వాలి. ఆల్ ఆఫ్ సడన్గా డెసిషన్ తీసుకొని వెళ్తే కనుక సెలబ్రిటీస్ ఖచ్చితంగా పబ్లిక్ ఎగబడతారు. దాని ఫలితంగా తొక్కిసలాట జరుగుతుంది, జరగరాని నష్టం కూడా జరుగుతుంది. ఇలాంటి సందర్భాలు అనేకం చూసాం మనం తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో చూసాం, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం. అందుకే మీకు పొలిటికల్ సభలు పెట్టేటప్పుడు కానీ లేదా రాజకీయ నాయకులు వచ్చేటప్పుడు కానీ ముందస్తుగా అనుమతి తీసుకుంటారు. పోలీసులు అనుమతి లేకుండా వాళ్ళు సభలు సమావేశాలు పెట్టరు, పెట్టే అవకాశం కూడా లేదు. అలాగే సెలబ్రిటీలు కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇచ్చిన తర్వాత మీరు రండి, ఓకే, నో ఇష్యూ అన్నప్పుడు మాత్రమే వాళ్ళు వెళ్ళాలి. అలా కాకుండా నా ఇష్ట ప్రకారం నేను వెళ్తాను అని అంటే అక్కడ తొక్కిసలాట జరిగి దురదృష్టవశాత్తు అక్కడ రేవతి అనేటువంటి మహిళ చనిపోయింది. అలా కాకుండా అభిమానులు అందరూ ఎగబడి ఒకవేళ అల్లు అర్జున్ అల్లు అర్జున్ చిక్కుకుపోయి అల్లు అర్జున్ చుట్టుముట్టి అల్లు అర్జున్ కారుని కదలనివ్వకుండా అల్లు అర్జున్ని కనుక ఒకవేళ ఎవరైనా చెయ్యరాని పని చేస్తే ఒక సెలబ్రిటీకి రక్షణ కల్పించలేనటువంటి ప్రభుత్వం అని చెప్పి బ్యాడ్ ప్రభుత్వానికి వస్తుందా రాదా? వచ్చే అవకాశం ఉంది. అందుకే వీటన్నిటికీ పకడ్బందీగా ప్లానింగ్ చేసుకోవాలి. అలా చేసుకోకుండా వెళ్ళినటువంటి కారణంగానే ఈ సంఘటన జరిగింది అనేది పోలీసులు చెప్తున్నారు. అంటే చాలా చాకచక్యంగా పోలీసులు వాళ్ళ సమన్వయ లోపాన్ని పక్క పక్కకి నెట్టేశారు. అలాగే ప్రభుత్వం టికెట్ రేట్లు పెంచుకోవడం, బెనిఫిట్స్ వాళ్ళకు అనుమతులు ఇవ్వటం, వీటన్నిటిని చేసింది. కానీ ఈ సంఘటన నుంచి బయటపడటానికి ఇప్పుడు విజయవంతంగా ప్రయత్నం చేసి ఎస్కేప్ అయిపోయింది. ఇక నిఘా విభాగం, ఈ నిఘా విభాగం చేయాల్సినటువంటి పని చేయలేదు అనే అపవాదును ఎదుర్కోకుండా ఫిక్స్ చేసేసింది హీరో అల్లు అర్జున్. ఈ మొత్తం ఎపిసోడ్ మనం పరిశీలిస్తే కనుక ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం కారణంగా ఈ మొత్తం తప్పులన్నీ కూడా ఒక్కసారిగా సైడ్ అయిపోయాయి. అందుకే ఫిక్సింగ్ అరెస్ట్ అంటే ఫిక్స్ చేశారు. అల్లు అర్జున్ని ఫిక్స్ చేయటం కారణంగా ఈ మొత్తం సమన్వయ లోపం కానీ లేదా ఈ మొత్తం వ్యవహారం కానీ సైడ్ ట్రాక్ పట్టింది. వాస్తవంగా అల్లు అర్జున్ తప్పు ఎంత ఉంది అనే దాని మీద ఇక్కడ మనం విశ్లేషణ చేసుకుంటే, ఒకవేళ అల్లు అర్జున్ పోలీసులకు కనుక సమాచారం ఇచ్చుంటే పక్కాగా ఆ తప్పు పోలీసులదే. ఇవ్వకుండా అక్కడ కనుక bunny వెళ్తే అది ఖచ్చితంగా bunny తప్పే అని చెప్పి సాధారణంగా అనుకుంటూ ఉంటారు. చెప్పినా చెప్పకపోయినా సెలబ్రిటీ పలానా ప్లేస్కి వస్తున్నారంటే ఖచ్చితంగా పోలీసులు అలర్ట్ కావాల్సిందే. ఎక్కడ దాకా ఎందుకు షాపింగ్ మాల్స్ కానీ ఇతరత్ర కొన్ని ఓపెనింగ్స్ కానీ సెలబ్రిటీస్ వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఎవరు అనుమతి తీసుకుంటారు? ఆ షాపు వాళ్ళు ముందుగా పోలీసులకు తెలియజేస్తారు, భద్రత కల్పిస్తారు. మరి ఇప్పుడు ఇక్కడ సంధ్యా థియేటర్ యాజమాన్యం ఏదైతే ఉందో ఆ థియేటర్ యాజమాన్యం స్థానికంగా ఉండేటువంటి పోలీసులకు సమాచారం ఇవ్వాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంది. వాళ్ళు సమాచారం ఇవ్వాల అంటే సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎస్కేప్ అయింది, నిఘా వ్యవస్థ ఎస్కేప్ అయింది, పోలీస్ వ్యవస్థ ఎస్కేప్ అయింది, ప్రభుత్వం ఎస్కేప్ అయింది. ఇప్పుడు ఫిక్స్ అయింది ఎవరు? అల్లు అర్జున్ ఫిక్స్ అయ్యారు. సో ఈ అరెస్టు వెనక ఇంత పెద్ద ఫిక్సింగ్ ఉంది. ఈ ఫిక్సింగ్ అరెస్ట్ తోటి ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి భావిస్తున్నారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయచ్చు. Thank you very much.